అందరికీ నమస్కారం. ఈరోజు Meena Rashi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రియమైన ప్రేక్షకులారా, మీరు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే శివుడు తన అనంతమైన కృపను మీపై కురిపిస్తారని, మీ జీవితంలోని ప్రతి సవాలును అధిగమించే శక్తిని ప్రసాదిస్తారని మా దృఢ విశ్వాసం. ఈ పవిత్ర దినంలో మీ రాశి ప్రకారం మీకు ఎదురుచూస్తున్న అనుభవాలను ఒక కథలా వినిపిస్తున్నాం. ప్రతి అంశం మనోహరంగా కొనసాగేలా చూడండి. మీ విద్యారంగంలో ఈ రోజు చక్కటి తేజస్సు కనబడుతోంది. మీరు చదువుకునే విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. కాని గతంలో మీరు విడచిన చిన్న వివరాలు ఈ రోజు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి ప్రతిదానికి సరైన ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోండి. మీ ఆర్థిక పరిస్థితుల్లో స్థిరత్వం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఏదొక్క పురాతన రుణం తిరిగి వస్తుంది లేదా అనిరీక్షితంగా డబ్బు లభించవచ్చు. అయినా ఈ రోజు చేసే పెద్ద పెట్టుబడుల విషయంలో మాత్రం అతి ఉత్సాహంతో వ్యవహరించకుండా ఉండటం మంచిది. లేకుంటే నష్టం ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబ వాతావరణం చాలా సుఖకరంగా ఉండే రోజు. సంతోషకరమైన సమాచారం వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే కుటుంబ సభ్యులతో చర్చల్లో తప్పుగా అర్థం చేసుకోబడే మాటలు చెప్పకుండా జాగ్రత్త పడండి. సంబంధాల్లో చిన్న గొడవ ఏర్పడవచ్చు. మీ స్నేహితుల గుండె మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. పాత మిత్రులు కలుసుకునే అవకాశం ఉంటుంది. కానీ కొత్త స్నేహాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. నమ్మకద్రోహం జరగవచ్చు. దాంపత్య జీవనంలో ఈ రోజులు మధురంగా గడిచే అవకాశం ఉంది. జీవిత సాధికి మీకు మరింత దగ్గరగా ఉండే అవకాశం ఉంది. అయితే పని ఒత్తిడి వల్ల మీ సహజీవనిపై కోపం తెచ్చుకోకుండా ఉండటం మీ ప్రేమను కాపాడుకుంటుంది. ఆరోగ్యం చక్కగా ఉండే రోజు. శరీరంలో కొత్త శక్తి స్ఫూర్తి కనిపిస్తుంది. కాని పెరిగిన ఆత్మవిశ్వాసంతో ఆరోగ్య నియమాలను పూర్తిగా విస్మరించకండి. అజాగ్రత్త వల్ల చిన్న గాయాలు, జబ్బులు వస్తాయి. అధికారులతో మీకు బాగా అనుకూలంగా ఉంటారు. మీ పనికోసం అవసరమైన ఆమోదం సులభంగా లభిస్తుంది. అయినప్పటికీ మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచడంలో మితితప్పిన దృఢత్వం చూపించకపోవడమే మంచిది. లేకుంటే వారి మనస్సులో మీ పట్ల అసంతృప్తి ఏర్పడవచ్చు. ఆధ్యాత్మిక దృష్టితో ఈరోజు చాలా ప్రత్యేకమైనది. మీరు ధ్యానం చేస్తే మనస్సు నిశ్చలతను పొందుతుంది. అయితే ఆధ్యాత్మికతను ఇతరులపై ఆధిపత్యం చలాయించడానికి ఉపయోగించకూడదు. అపార్థాలు ఏర్పడవచ్చు. ఆనందం మీకు చేరినట్లుగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా మిమ్మల్ని సంతోషపెట్టగలవు. కాని ఈ ఆనందంలో మునిగి మీరు చెయ్యాల్సిన ముఖ్యమైన విధులను పూర్తిగా మర్చిపోకండి.
ఆఫీస్ పని సమర్థవంతంగా ముందుకు సాగుతుంది. మీ ప్రతిభను గుర్తించి పదోన్నతి లభించే అవకాశం ఉంది. అయితే సహోద్యోగులతో సమన్వయం లోపం వల్ల కార్యాలయ వాతావరణం కొంత కఠినంగా మారవచ్చు. కాబట్టి ఓపికతో వ్యవహరించండి. కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో మీకు విజయం లభిస్తుంది. ప్రణాళికలు సఫలమవుతాయి. అయినా కార్యక్రమం చివరి నిమిషాల్లో ఏర్పడే అడ్డంకులకు సిద్ధంగా ఉండండి. అన్ని ఆశలను ఒకే చోట కేంద్రీకరించకండి. క్రీడారంగంలో మీరు చూపించే ప్రతిభ అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుంది. పోటీల్లో విజయం సాధించే అవకాశం ఉంది. కానీ ప్రత్యర్థిని తక్కువగా అంచనా వెయ్యడం వల్ల ఓటమి ఎదురయ్యే ప్రమాదం ఉంది. ఎప్పుడూ శ్రద్ధ వహించండి. గొడవలు అనేవి మీ జీవితంలోకి అడుగిడే అవకాశం చాలా తక్కువ. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అయితే మీరు మాట్లాడే విధానంలో కొంచెం మార్పు తెచ్చుకోకపోతే ఇతరులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. జాగ్రత్త అనేది మీకు ఈరోజు చాలా అవసరం. ప్రతి చిన్న విషయంలోనూ జాగ్రత్త పడితే పెద్ద నష్టాలను తప్పించుకోవచ్చు. అయితే ఈ జాగ్రత్తే మితిమీరిపోతే మీకు కొత్త అవకాశాలు దూరమయ్యే ప్రమాదం ఉంది. తప్పులు జరగడానికి ఈరోజు అనుకూలమైన వాతావరణం లేదు. మీరు చేసే పనులు ఎక్కువగా సరైనవిగానే ఉంటాయి. అయినా స్వల్ప సమయావధిలో చేసే నిర్ణయాలు మాత్రం తప్పుదారి పట్టించవచ్చు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ ధైర్యం ఇవాళ మీకు తోడుగా ఉంటుంది. ఎదుర్కొనే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోగలరు. కాని ఈ ధైర్యం మితిమీరి అహంకారంగా మారకుండా చూసుకోండి. లేకుంటే ఇతరులతో వివాదాలు ఏర్పడవచ్చు. నమ్మకం అనే బంధం ఈరోజు బలంగా ఉంటుంది. ప్రియమైన వ్యక్తులు మిమ్మల్ని నిరాశపరచరు. అయితే ఎవరినీ అంధంగా నమ్మకుండా వివేకంతో వ్యవహరించడం మీకు మేలు చేకూరుస్తుంది. సామాజిక గౌరవం పెరుగే రోజు. మీరు చేసిన సేవలకు గుర్తింపు లభిస్తుంది. కానీ ఈ గౌరవం కోసం మీరు చేసే ప్రయత్నాలలో నిజాయితీ లేకపోతే అపవాదు ఎదురయ్యే ప్రమాదం ఉంది. వ్యవహారిక నైపుణ్యాలు చక్కగా పనిచేసే రోజు. ముఖ్యమైన ఒప్పందాలు కుదురుతాయి. అయితే వ్యవహారంలో ఏమాత్రం గోప్యత లోపించినా ఆర్థిక నష్టం ఎదురయ్యే అవకాశం ఉంది. సంస్కృతి మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగమవుతుంది. పూర్వీకుల ఆచారాలు గౌరవించబడతాయి. అయితే ఈ సంస్కృతిని ఇతరులపై బలవంతంగా రుద్దడం వల్ల సామాజిక ప్రశ్నలు ఏర్పడవచ్చు. ప్రేమ సంబంధాలు మధురంగా వికసించే రోజు. ఏకాంత సమావేశాలు ఎంతో సుఖదాయకంగా ఉంటాయి. కాని మీరు చేసిన వాగ్దానాలను నిలబెట్టకపోతే సంబంధంలో విశ్వాసం దెబ్బతినే ప్రమాదం ఉంది. సమావేశాలు ఫలదాయకంగా జరుగుతాయి. మీ ఆలోచనలకు అందరూ స్పందిస్తారు. అయితే సమావేశంలో ఇతరుల ఆలోచనలను పూర్తిగా నిరాకరించడం వల్ల వివాదం ఏర్పడవచ్చు. సృజనాత్మకత ఉచ్చస్థితిలో ఉండే రోజు. కళాత్మక ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కాని ఈ సృజనాత్మకతలో మితిమీరిన ప్రయోగాలు చేయడం వల్ల మీ ప్రతిష్టకు హాని కలిగించవచ్చు.
పరిశ్రమలో మీరు చేసిన కృషి ఫలిస్తుంది, మీ పని గుర్తించబడుతుంది. అయితే పరిశ్రమలో పెరిగే పోటీ వల్ల మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంత గందరగోళం ఎదుర్కోవచ్చు. ప్రేరణ మీ నుండి వెలువడుతుంది. ఇతరులు మీ వైఖరిని అనుసరిస్తారు. కానీ మీరు ఇచ్చే ప్రేరణ లక్ష్యం చేరుకోవడానికి సరైన మార్గదర్శకత్వం లేకుండా ఉంటే
అది వ్యర్థమవుతుంది. పర్యటనలు ఆనందదాయకంగా ఉంటాయి. కొత్త ప్రదేశాలు సందర్శించే అవకాశముంటుంది. అయితే ప్రయాణంలో జాగ్రత్తలు తీసుకోకపోతే చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రతిభాభివృద్ధి కోసం ఈరోజు చాలా అనుకూలమైనది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. కానీ ఒకేసారి చాలా నైపుణ్యాలపై దృష్టి సారించడం వల్ల ఏదీ సరిగ్గా రాకపోవచ్చు. మీ వ్యక్తిత్వం మరింత మెరుగ్గా వెల్లడవుతుంది. సామాజిక ఆకర్షణ పెరుగుతుంది. అయితే ఈ ఆకర్షణలో మునిగి మీరు నిజమైన స్వభావాన్ని దాచడానికి ప్రయత్నించకండి. గత ఫలితాలు మిమ్మల్ని నేర్పుకునే సందర్భాలుగా మారతాయి. గతంలోని తప్పుల నుండి పాఠాలు నేర్చుకుంటారు. అయితే గతాన్ని గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల వర్తమానం పట్ల శ్రద్ధ తగ్గిపోవచ్చు. సామాజిక సంబంధాలు బలపడే రోజు కొత్త సంప్రదింపులు ఏర్పడతాయి. అయితే ఈ సంబంధాల్లో తప్పుడు మాట్లాడడం వల్ల అప్రియ పరిస్థితులు ఏర్పడవచ్చు. వ్యక్తిగత అభివృద్ధి కోసం ఈ రోజు చాలా అనుకూలమైనది. మీరు సాధించగలరు. అయితే ఈ అభివృద్ధి కోసం ఇతరులను దెబ్బతీయడం వల్ల మీకు చెడు పేరు వస్తుంది. సంక్షేమం కోసం ఈ రోజు చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇతరులు మీకు సహాయం చేస్తారు. అయితే ఈ సహాయాన్ని అనుకోకుండా దుర్వినియోగం చేస్తే భవిష్యత్తులో సహాయం దొరకకపోవచ్చు. కెరియర్లో మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త బాధ్యతలు లభించే అవకాశం ఉంది. అయితే ఈ అవకాశాలను సరిగ్గా ఉపయోగించుకోలేకపోతే కెరియర్లో నిలకడగా ఉండే ప్రమాదం ఉంది. మనోభావాలు స్థిరంగా ఉండే రోజు మీరు తీసుకునే నిర్ణయాలు సమంజసంగా ఉంటాయి. అయితే ఈ స్థిరత్వం మితిమీరి ఇతరుల భావాలను నిర్లక్ష్యం చేయడానికి దారితీస్తుంది. శాంతి మీ హృదయంలో నివసిస్తుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈ శాంతిని కాపాడుకోవడానికి అవసరమైన పరిస్థితులను
మీరు సృష్టించుకోవాలి. లేకుంటే అశాంతి మరలా తలెత్తవచ్చు. సంకల్పం బలంగా ఉండే రోజు మీరు పెట్టుకున్న లక్ష్యాలను సాధించగలరు. అయితే ఈ సంకల్పం మితిమీరిపోతే ఇతరులను బలవంతం చేయడానికి దారితీస్తుంది. నెట్వర్కింగ్ ద్వారా మీరు కొత్త సంబంధాలు ఏర్పరచుకోగలరు. ఇవి భవిష్యత్తులో ఉపయోగపడతాయి. అయితే ఈ సంబంధాల్లో అతి త్వరగా విశ్వాసం ఏర్పడటం వల్ల మోసం జరగవచ్చు. చట్టపరమైన సమస్యలలో మీకు అనుకూలమైన తీర్పు లభించే అవకాశం ఉంది. అయితే చట్టపరమైన పత్రాలను సంతకం చేసే ముందు జాగ్రత్తగా చదవకపోవడం వల్ల భవిష్యత్తులో ఇబ్బంది ఎదురవ్వవచ్చు. పర్యటనలు ఆనందంగా ఉంటాయి. కుటుంబంతో కలిసి వెళ్లే ప్రయాణాలు ఎంతో సుఖదాయకంగా ఉంటాయి. అయితే ప్రయాణ ప్రణాళికలో కొంత వశ్యత ఉంచకపోతే అనవసరమైన ఒత్తిళ్లు ఏర్పడవచ్చు. ఇంటి సంస్కరణలు మీకు సంతృప్తినిస్తాయి. ఇల్లు మరింత అందంగా కనిపిస్తుంది. అయితే ఈ సంస్కరణల కోసం ఇంటి బడ్జెట్ను మీరు మించిపోతే ఆర్థిక ఒత్తిడి ఏర్పడవచ్చు. పని ఒత్తిడి కొంత ఎక్కువగా ఉండే రోజు. కార్యాలయంలో పనిభారం అధికంగా ఉంటుంది. అయితే ఈ ఒత్తిడిని సరిగ్గా నిర్వహించుకోలేకపోతే ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంది.
ఆధ్యాత్మిక యాత్రలో మీరు కొత్త అనుభవాలు పొందగలరు. అంతరాత్మతో మీకు సంబంధం ఏర్పడుతుంది. అయితే ఆధ్యాత్మికతను ప్రదర్శించడానికి బయటికి వెళ్లడం వల్ల దాని నిజమైన సారం నష్టపోవచ్చు. కళలు మీ జీవితంలోకి వచ్చి ఆనందాన్ని నింపుతాయి. సంగీతం లేదా చిత్రలేఖనం వంటి వాటిలో మీకు ఆసక్తి కలుగుతుంది. అయితే ఈ కళలను నేర్చుకోవడంలో త్వరిత ఫలితాల కోసం ఆతృత చూపిస్తే నిరాశ కలిగించవచ్చు. శుభకార్యాలు జరపడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది. అన్ని కార్యక్రమాలు విజయవంతమవుతాయి. అయితే ఈ శుభకార్యాల కోసం చేసే ఖర్చులు మితిమీరిపోతే
ఆర్థిక సమస్యలు ఎదురవచ్చు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8 మీకు విజయాన్ని తీసుకువస్తోంది. ఈ సంఖ్యతో పాటు మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే జూదం వంటి అనిశ్చిత కార్యాల్లో ఈ సంఖ్యపై పూర్తిగా ఆధారపడటం మంచిది కాదు. ఈరోజు మీ అదృష్ట రంగు పసుపుపచ్చ రంగు. మీ జీవితంలో కొత్త తేజస్సును తెస్తోంది. ఈ రంగును ఉపయోగించుకోండి. అయితే ఈ రంగును మీరు ఎక్కడైనా ఉపయోగించవచ్చు, కానీ దాని ప్రత్యేకత కోసం ఇతర అవసరమైన విషయాలు విస్మరించకండి. పరిహారం చేయడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది. మీరు చేసిన తప్పులకు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ పరిహారం కేవలం బాహ్య ప్రదర్శన మాత్రమే అయితే అది దీర్ఘకాలిక ఫలితాలు ఇవ్వదు. మంత్రం జపం ద్వారా మీకు అంతర్శక్తి లభిస్తుంది. మనస్సు కేంద్రీకరణ పెరుగుతుంది. అయితే ఈ మంత్రాలను ఇతరులకు హాని చేయడానికి ప్రయత్నించకండి. అది మీకే తిరిగి వచ్చి హాని చేస్తుంది. ప్రియ ప్రేక్షకులారా, వెంకటేశ్వర స్వామి కృప మీపై నిత్యమూ కరగాలని, మీ జీవితం సకల సంపదలతో నిండి పొంగిపోవాలని ప్రార్థిస్తూ ఈ రాశి ఫలితాలను ముగిస్తున్నాము. మీరు ఇష్టపడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే స్వామివారి ఆశీర్వాదం మీతో ఎప్పటికీ ఉంటుంది. ధన్యవాదాలు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.